Praise the Lord. ఈరోజు వాక్యము నవంబర్ నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము నూరవ అధ్యాయము మూడవ వచనము. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు మనల్ని సృష్టించారు. మనల్ని ఎలా చూసుకోవాలో ఆయనకు తెలుసు. మనం ఆయన గొర్రెలం మరియు యేసు మన కాపరి. ఆయన మన కాపరిగా ఉన్నప్పుడు మనం దేని గురించి చింతించిన అవసరం లేదు. ఎందుకంటే ఆయనకు తన బాధ్యతలు బాగా తెలుసు. మనము తల్లిదండ్రులుగా పిల్లల ఎడల మన బాధ్యతలు ఎంత చక్కగా నిర్వహిస్తాం కదా. కొంతమంది అయితే మనము చాలా బాధ్యతగా పిల్లలను చూసుకుంటాము. మనకైనంత మటుకు ఒక్క చిన్న తప్పు జరగకుండా మన బాధ్యతలను అంత పర్ఫెక్ట్గా చేస్తాం కదా. మరి మనమే ఇంత పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు పరలోకపు తండ్రి ఇంకెంత బాధ్యత తీసుకొని తన బాధ్యతలను పర్ఫెక్ట్గా చేస్తారు కదా. కనుక ఆయనను ఆరాధిద్దాం. గత కొన్ని నెలల్లో మనం పోగొట్టుకున్న వాటిని ఆయన తిరిగి ఇస్తారు. మనం ఏది పోగొట్టుకున్నా అది డబ్బే కాకపోవచ్చు, ఆరోగ్యమైనా కావచ్చు, ఐశ్వర్యమైనా కావచ్చు, శాంతి, సంతోషం మరియు ఆనందం అది ఏదైనా కావచ్చు. మనం పోగొట్టుకున్న వాటన్నిటినీ ఆయన తిరిగి మనకు ఇస్తారు. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, ఈ వారంలో మీరు ముందుండి మమ్మల్ని నడిపించండి ప్రభువా. మీరు మా గొర్రెల కాపరి తండ్రి. అవును నాయన, మేము మీరు మేపే గొర్రెలం నాయన. ఎంత ధన్యత ప్రభువా. మా కాపరి మీరైనప్పుడు మాకు భయం లేదు. గాఢాంధకారపు లోయ అయినా, మరణపు లోయ అయినా, అది ఏమైనా కూడా మీ దుడ్డు కర్ర, మీ దండము మమ్మల్ని రక్షిస్తుంది. కనుక మిమ్మల్ని నమ్మి మీ వెనక వస్తున్న మీ గొర్రెల వైపు మీరు తండ్రి కనికరము చూపి తండ్రి మమ్మల్ని ఆశీర్వదించమని యేసుప్రభు నామంలో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు, యేసు నిన్ను ప్రేమిస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.